మా అమ్మ చేసే semiya ravva upma రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ఉప్మాకి కావలసిన పదార్థాలు: పచ్చిశనగపప్పు, ఆవాలు, జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. ఒక అర గ్లాసు వరకు కరాచీ నూక తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. ముందుగా ఒక ప్యానం వేసుకుని అందులో కరాచీ నూకని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలండి. ఆల్రెడీ సేమియా వేయించేసిందే కాబట్టి దాన్ని వేయించుకోవాల్సిన పని లేదు. ఇది వేయించేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక వెల్ వెడల్పాటి పాత్ర తీసుకున్నాను నేను. ఇప్పుడు అందులో ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేరుశనగలు వేసుకోవచ్చు, అలాగే మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ తాలింపు బాగా వేగిపోవాలి. ఇందులోనే కాస్త జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పును కూడా కాస్త వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. కాసేపు వేయించుకుంటున్నాను. వేయించి ఇప్పుడు దీన్ని ఉల్లిపాయ మగ్గించుకోవడం కోసం మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు మగ్గించుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఓకే, ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మొత్తం రవ్వని సేమియా కలిపి గ్లాసున్నర అయింది కదా, నేను రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతాయండి రెండు గ్లాసులు నీళ్ళు. ఇప్పుడు అలాగే ఈ రెండో గ్లాస్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు వాటర్ని మూత పెట్టి మరిగించుకోవాలి. ఓకే అండి, వాటర్ బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు టేస్ట్ చూసుకోవచ్చు. ఓకే, నాకైతే ఉప్పు అంతా సరిపోయింది. ఇప్పుడు రోస్టెడ్ సేమియా కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు మూత పెట్టి సేమియా ఉడికే వరకు ఉంచుకోవాలి. ఓకే, బాగా మరిగిపోతుందండి. సేమియా కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. మూడు వంతులు సేమియా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు నేను కరాచీనొక వేసేసుకుంటున్నాను. కలుపుతానే కరాచీనొకను వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుందండి. బాగా కలిపేసుకున్నాను నేను, చూసారుగా. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి, ఎక్కడా ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఉంది, కాస్త ముద్దగా ఉంది కదా, ఇది దీన్ని కాస్త పొడి పొడిలాడుతూ వచ్చేలాగా సిమ్లోనే పెట్టి మరి కాసేపు ఉంచుకున్నాను. ఓకే అండి, చూసారుగా కాస్త పొడి పొడిలాడుతూ వచ్చింది. మరీ ముద్దగా రాలేదు, మరీ పొడి పొడిలాడుతూ కూడా రాలేదు, నాకు అంత బాగా రాలేదు. మా అమ్మ అయితే చాలా పొడి పొడిలాడుతూ చేస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో పైన నెయ్యి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ మాత్రమే నెయ్యి వేసానండి, మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దామండి. వదిలేసి ఇప్పుడు బాగా కలుపుకుందాం.
నెయ్యి మొత్తాన్ని ఉప్మా బాగా పీల్చేసిందండి. ఇప్పుడు బాగా కలిపేసుకుంటున్నాను. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే semiya ravva upma రెడీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.